Shri గురుభ్యో నమః. సింహరాశి మఖా నక్షత్రం 1 2 3 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదములు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం. ఈ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ రాశి వారికి గురుడు దశమ స్థానంలోను శనేశ్వరుడు సప్తమ స్థానంలో ఉండడం వల్ల గోచారరీత్యా గురుడు కొంత అశాంతిని కలగజేస్తాడు. పై అధికారుల నుంచి ఆగ్రహాలు అలాగే కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉన్నది. కనుక పై అధికారులతో ఈ రాశివారు ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండాలి. మునుపు సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం సింహరాశి వారికి క్రమేపీ క్రమేపీ వృద్ధి కలుగుతూ ఉంటుంది. సింహరాశి వారికి కళత్ర స్థానంలో అనగా కుంభరాశిలో శని సంచారం వల్ల మిశ్రమ ఫలితం వస్తోంది. అలాగే రాహు అష్టమ స్థానంలో, కేతువు ధనస్థానంలో ఉండడం వల్ల కొన్ని కొన్ని వ్యవహారాలకి ప్రతిబంధాలు కలుగుతాయి. ఆ ప్రతిబంధకాలని క్రమేపీ క్రమేపీ కూడా వీరు తొలగించుకుని ముందుకు సాగుతారు. ముఖ్యంగా మఘా నక్షత్రం వారు ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవాలి. పుబ్బా నక్షత్రం వారు వర్తక వ్యాపారాల విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. ఉత్తరా నక్షత్రం వారికి సర్వత్రా జయం కలుగుతుంది. వీరు దక్షిణామూర్తిని ఆరాధించడం వల్ల మంచి సౌకర్యాలని, సుఖ సంతోషాలని కూడా పొందడానికి అవకాశం ఉన్నది. వీలైనంత మటుకు గోసేవ చేయడం చాలా మంచిది. శుభం.